Hello all, welcome back to K J C kitchen. Today recipe బీరకాయ పొట్టుతోటి పచ్చడి. ఈ పచ్చడి ఎంత కమ్మగా ఉంటుందంటే మనము ఈ రైస్ మొత్తం ఈ పచ్చడితోటే తినేస్తామండి, అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను హాఫ్ కేజీ బీరకాయలు మనం ఉంటుంది కదా, ఆ బీరకాయ పొట్టు మాత్రమే తీసుకున్నాను, ఎటువంటి బీరకాయ పీసెస్ తీసుకోలేదు. ఆ పొట్టుని శుభ్రంగా రెండుసార్లు వాటర్లో కడుక్కోవాలి. దాని మీద డస్ట్ ఏమైనా ఉన్నా మంచిగా పోతుంది కాబట్టి శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకొని తర్వాత కడాయిలో నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు మాత్రమే పల్లీలు తీసుకున్నాను. ఈ పొట్టుకి ఈ నాలుగు టేబుల్ స్పూన్ పల్లీలు కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువగా ఏం యాడ్ చేయొద్దండి, ఎందుకంటే మనకి బీరకాయ ఫ్లేవర్ పోయి ఈ ఎక్కువ పల్లీలు కానీ ఏవైతే వేస్తామో ఆ ఫ్లేవర్ని ఎక్కువ రెట్టింపు చేస్తుంది కాబట్టి మనం బీరకాయ ఎక్కువ ఫ్లేవర్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇది మాడనివ్వకుండా లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత అదే కడాయిలో నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను పచ్చిమిర్చి ఒక ఎనిమిది తీసుకున్నాను. ఈ పొట్టుకి ఈ పచ్చిమిర్చి కరెక్ట్గా కారం సరిపోయింది. ఎవరైనా ఎక్కువగా కారం తినే వాళ్ళైతే ఇంకొక నాలుగు ఎక్కువ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకొని మనం బీరకాయలు కడిగి పెట్టుకున్నాం కదా, ఆ బీరకాయ పొట్టు కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి తీసేసుకున్న తర్వాత ఆ బీరకాయ పొట్టు వేసుకుంటున్నాను. మనము బీరకాయ పొట్టు వేసుకున్నప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వద్దు. మాడితే ఏంటంటే మనకి ఆ టేస్ట్ పోతుంది కాబట్టి వేసుకునేటప్పుడు ఒకసారి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతూ ఉండగా ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకుంటే మనకు కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది, కలర్ మంచిగా వస్తుంది కాబట్టి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మినప్పప్పు ఒక టూ టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకున్నానండి, ఎక్కువగా ఏం వేసుకోవద్దు. ఎందుకంటే మనకి మినప్పప్పు ఎక్కువ వేసుకుంటే అదే ఫ్లేవర్ తెలుస్తుంది. మినప్పప్పు ఎందుకు వేసుకున్నానంటే కమ్మదనం కోసం వేసుకున్నాను, మనకి అంత బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పే క్వాంటిటీలో ఇలాగే ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీకు రెసిపీ ఎలా కుదిరింది అనేది కూడా. ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. నాకు లైక్ వేసుకుంటే ఎంకరేజ్మెంట్లా ఉంటుంది కాబట్టి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనము మరీ మెత్తగా కూడా పేస్ట్ చేసుకోవద్దండి, లైట్గా కొంచెం బరక బరక ఉండేలాగా మనం పేస్ట్ చేసుకోవాలి. ఇందులో నేను ఒక నాలుగైదు మనం చింతపండు ఉంటుంది కదా వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ మనం చూసుకొని వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. నేను వెల్లుల్లి ఒక మూడు నాలుగు తీసుకున్నాను, అది పొట్టు తీసి అది ఫ్లేవర్ మనకి బాగుంటుంది. తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. వేసుకొని మనం మరీ మెత్తగా పేస్ట్ చేయకుండా ఇలా బరకగా ఉండేలాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకొని దీనికోసం మనము పోపు కోసం మనం బీరకాయ పొట్టు ఉంది కదా, అదే పొట్టులో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మిగిలిన దాంట్లో పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక నాలుగు వేసుకొని పోపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు మంచిగా పోపు వేసుకొని, ఈ పోపు వేసుకుంటే ఏంటంటే మనకు పచ్చడి టేస్ట్ కొంచెం మంచిగా అనిపిస్తుంది. మనకి ఎప్పుడైనా చూడండి, పోపు వేసుకొని ఒకసారి ట్రై చేయండి, పచ్చడి టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. తర్వాత ఈ పోపుని ఈ మనం పచ్చడిలో షిఫ్ట్ చేసుకోవాలి. మీరు ఎవరైనా నా రెసిపీని ట్రై చేస్తే ప్లీజ్ ఒక కమెంట్ చేయండి, మీకు కూడా ఎలా వచ్చిందో. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my videos.